ఇప్పుడు అంటుండు ఇప్పుడు అంటుండు ఇప్పుడు అంటుండు అంటే మైక్ వస్తుందంటే ఆయన వస్తుండట అని చెప్తున్నాం. అక్కడ చెప్తారట, ఆడికి పోయి మరి ఇను పోయి అంటున్నాం. ఆ, నా.
ఏమన్నా బాగానే కష్టం వచ్చింది బిడ్డ మీకు. ఏం పేరు? నేహా. ధైర్యం ఉండు బిడ్డ. బాగానే
మస్తు యాక్టివ్గా ఉంటాడు ఆయన, బాగుంటాడు ఆయన, ఆయన ఆయన కోసం.
బాగానే ఖర్చు అయ్యి బాగానే కష్టమైనట్టుంది బాగా.
ఉమ్.
ఎంత?
నైంటీ టూ ల్యాక్స్ అయినాయి. ప్రైవేట్ అవన్నీ మావి ట్వంటీ టూ ల్యాక్స్ అయినాయి మాకు ఓన్లీ.
తొందరగా
సరే, తమ్ముడు మాట్లాడతాడు.
ఓన్లీ ఆయనకు సీఎంకి పెట్టుకోమని ఫార్టీ ఫోర్ ల్యాక్స్ చేశారండి.
Thirty four point seven
ninety two అంటున్నావు,
ninety two మొత్తం ఇవ్వలేదు. అదే దాని గురించి
ఎందుకు ఇయ్యరు?
రిటర్న్స్ ఇయ్యలేదు సార్.
అదే కదా బిల్స్ ఇచ్చిండు కానీ ఫైనల్ బిల్ అలా ఓన్లీ థర్టీ ఫోర్ చేసి
అటు రాస్తారు? పై నువ్వు తొంభై రెండు తీసుకుంటే తొంభై రెండు రాయాలి.
ఫైనల్ ఇక ఫైనల్
నిన్నది అట్లా మొత్తం రాయరు కదా అంటున్నా.
అన్న, తమ్ముడు తమ్ముడు అది వెనక సరే.
అది దాని గురించే మాట్లాడు.
కోనరావుపేట మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మండల Congress పార్టీ నాయకత్వం, జిల్లా Congress పార్టీ నాయకత్వం, వేదిక మీద నాతో పాటు కూడా చాలామంది ఉన్నారు. మహిళా తల్లులందరూ, మా మండల Congress అధ్యక్షులు ఫిరోజ్ పాషా గారు, అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు పేరు పేరున తెలియజేస్తా ఉన్నా. వెంకట్రావుపేట గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ సమస్యలు కూడా మీ మాజీ సర్పంచ్ గారు, గ్రామ కమిటీ అధ్యక్షులు, అదేవిధంగా పెద్దలందరూ కూడా చెప్తా ఉన్నారు. ప్రధానంగా ఇక్కడ డ్రైనేజ్ డ్రైనేజీకి సంబంధించిన సమస్య ప్రధానంగా ఉంది కాబట్టి ఆ సమస్యకు నిధులు కావాలని కోరుతున్న క్రమంలో ప్రస్తుతానికి మూడు లక్షల రూపాయల నిధులు మంజూరు కాబడి ఉన్నాయి. అదిగాక ఇంకా అదనంగా నాలుగు లక్షలు కానీ ఐదు లక్షలు కానీ ఇప్పుడు ఇవ్వడానికి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. వెంటనే ఆ డ్రైనేజ్ సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పని నేను ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా చెప్తూ, మిగతా డబ్బును కూడా వీలైనంత తొందరగానే మంజూరు చేపిస్తా. మీరు నిర్మాణం డ్రైనేజ్ సంబంధించినటువంటి ఎక్కడ కూడా ఇబ్బంది తలెత్తకుండా గ్రామస్తుల కోరిక మేరకు గ్రామ ప్రజలు ఏ విధంగా అయితే డ్రైనేజ్ ఉంటే బాగుంటుందని అనుకుంటున్నారో ఆ విధంగా నిర్మాణం చేయడంలో గ్రామ కార్యదర్శి కూడా నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. సంబంధిత ఏని పిలుచుకొని వచ్చి దానికి సంబంధించినటువంటి ఎస్టిమేట్ లేపించుకోండి. దానికి సంబంధించిన డబ్బును ప్రభుత్వం ద్వారా ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానన్నమాట ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే గ్రామ ప్రజలందరి కోరిక డ్రైనేజ్ కావాలని. ఒకవైపు డ్రైనేజ్ పూర్తి చేయండి, మరోవైపు ఉన్నటువంటి ఇండ్లకు సంబంధించిన నీరును అక్కడక్కడ పదిండ్లకు ఒక కాలువ ద్వారా తీసుకొని ఆ ప్రధాన డ్రైనేజ్ కలపడానికి ఏ గ్రామంలో అయితే ఒకవైపు డ్రైనేజ్ ఉంటే మరోవైపు ఉన్నటువంటివి మరి వారికి కాలువల ద్వారా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. పైపు ద్వారా ఏ ఇంటికి ఆ ఇంటికి కూడా ఒక పైప్ లైన్ కూడా వీలైతే వేసుకొని ఆ ప్రధాన డ్రైనేజ్ కలుపుకున్నట్టయితే ఇబ్బంది ఉండదు. సేఫ్టీ ట్యాంక్ అనేది కంపల్సరీ నిర్మాణం అనేది ఉండాలి. దాంతోపాటు వృధా నీరును డ్రైనేజ్ కలుపుకునేటువంటి కార్యక్రమం చేసుకోండి అని చెప్పి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మహిళా తల్లులు మేము ముప్పై మూడు సంఘాలైనాం. ఆ పాత భవనం చూపిస్తూ మాకు ఇది సరిపోతలేదు, మీద మాకు స్లాబ్ వేసుకోవడానికి కూడా నిధులు కావాలని కోరుతున్నారు. ఎంత అంటే నాలుగు లక్షలు అయితే అని చెప్పిన మాట. తప్పనిసరిగా మే లేదా జూన్లో మీరు గుర్తు చేయండి. ఆ స్లాబ్కు నాలుగు లక్షల రూపాయలు మహిళా తల్లులు కూడా నిధులు మంజూరు చేపిస్తారన్నమాట ఈ సందర్భంగా చెప్తాను. ఎందుకంటే నిధులన్నీ అయిపోయిన తర్వాత మీరు అడుగుతున్నారు పది కోట్ల రూపాయలు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఏ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ తొమ్మిదిన్నర సంవత్సరాలు కూడా ఏ ముఖ్యమంత్రి గారు ఒక mla కి పది కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి ఆయా ప్రాంతాలు అభివృద్ధి చేసుకోమని చెప్పలేరు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పది కోట్ల రూపాయలు వెచ్చించిన క్రమంలో మేము ఈ నియోజకవర్గంలో ఉన్న నూట ఇరవై పైచిలుకు గ్రామాలు ఎక్కడ ఏ ఏ సమస్య ఉందో ఆ సమస్యలకు ఆ నిధులన్నీ కూడా పెట్టడం జరిగింది. అనేక గ్రామాల్లో మహిళా సంఘాలు పెట్టిన బహుశా మీకు అందరూ కూడా వివోలు మాట్లాడుకుంటే తెలుస్తుంది. పక్కన సుద్దాల కానీ అనేక గ్రామాల్లో కూడా వివో బిల్డింగ్లు లేకు లేవంటే ఇవ్వడం జరిగింది. మొదటి ప్రాధాన్యత మన మనలో సగం మహిళా తల్లులు. అలాంటి మహిళ మహిళా తల్లులు ఆత్మ గౌరవానికి భవనాలు లేవన్న కాడ నేను నిధులు మంజూరు చేసిన అన్ని గ్రామాలు నాలుగు లక్షలు నాలుగు లక్షలు ఇక్కడ కూడా మీరు కావాలంటే నాలుగు లక్షలు తప్పనిసరిగా మే జూన్లో మళ్ళీ మనకు రెండో విడత డబ్బులు అసెంబ్లీ డెవలప్మెంట్ ఫండ్ వస్తుంది కాబట్టి అందులో నుంచి వెళ్ళి మీకు తప్పనిసరిగా నాలుగు లక్షల రూపాయలు మహిళా సంఘాన్ని కూడా ఇస్తారన్నమాట ఈ సందర్భం చెప్తూ, గ్రామంలో వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి అంటారు, లేదంటే కుల సంఘ భవనాలకు సంబంధించినటువంటి అంశం కూడా చెప్తున్నారు. తప్పనిసరిగా దశల వారీగా వెంకట్రావుపేట గ్రామంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారమే ధ్యేయంగా మేము పనిచేస్తూ మేము మన్ననలు పొందుతూ ముందుకు సాగుతానన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, గత శాసనసభ ఎన్నికల్లో మరి మీ బిడ్డగా బీసీ బిడ్డగా ఓ అవకాశం ఇచ్చి శాసనసభ్యుడిగా గెలుపొందినందుకు మీ సహకారం ఇచ్చినటువంటి సందర్భంలో మీ అందరూ కూడా పేరు పేరున వెంకట్రావుపేట గ్రామానికి సంబంధించిన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఓట్లు ఎక్కువ వచ్చినాయా తక్కువ వచ్చినటువంటి కాకుండా ప్రజలందరూ కూడా నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎన్నికలు అయిపోయినాయి. మీ మధ్యలో మీ బిడ్డగా ముందుకు పోతున్న క్రమంలో ఏ ఇబ్బంది ఉన్నా చెప్పండి, ఏ సమస్య ఉన్నా చెప్పండి, ఆ సమస్యలు పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోదాం. ప్రధానంగా మనకు బావుసాపేట వెంకట్రావుపేట బ్రిడ్జి అవుతుందో నిర్మాణం గత పద్నాలుగు సంవత్సరాల క్రితం మనం చేసుకున్నాం. ఇంచుమించు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు సేవలు అందించిన నాలుగు బ్రిడ్జీలు మామిడిపల్లి నిజామాబాద్ కానీ, వెంకట్రావుపేట బావుసాపేట కానీ, వట్టిమల్ల నిమ్మపల్లి కానీ, కొండాపూర్ దగ్గర ప్రధాన రోడ్డు పైన కానీ, పెట్టిబావి పైన కానీ బ్రిడ్జీలు, కొండాపూర్ దగ్గర ఉన్న బ్రిడ్జీలు కానీ అనేక మనం నిర్మాణాలు చేసుకున్నాం. తెగిపోయినటువంటి కూడా మనం నిర్మాణం చేసుకున్నాం. ఎలాంటి అరమరికలు పెట్టుకోకండి, ఎలాంటి ఆలోచనలు రెండో ఆలోచనలు పెట్టుకోకండి. అందరి వాడిగా ఉంటా, అందరి కోసం ఉంటా, అందరి పనులు చేసి పెడతాను మాటను గతంలో చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, రేపు చెప్తా, భవిష్యత్తు చెప్తా, మీ బిడ్డగా ఈ mla గా ఉండిపోతా అనే మాట ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నా వైపు నుంచి మనవి చేస్తూ, మీరు ఇచ్చిన అవకాశం వంద రోజులైంది ప్రభుత్వం ఏర్పడ్డది.
మార్పును కోరమని చెప్పినాం. నియంతృత్వ పరిపాలన బీఆర్ఎస్ పార్టీని పక్కన పెట్టండి, ఈరోజు ప్రజా పాలనకు తెరదీసేటువంటి Congress పార్టీకి అవకాశం అని చెప్పినాం. బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రైతు వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడే పార్టీ ఏదైనా ఉందా అంటే అది Congress పార్టీ అన్నమాట అన్నట్టు చెప్పినాం. గరీబీ అట్టవాడి నినాదం తీసుకొచ్చింది Congress పార్టీ. కూడు గూడు గుడ్డ అనే నినాదం తీసుకుని వచ్చింది Congress పార్టీ. ఈరోజు బ్యాంకులను జాతీయకరణ చేసింది Congress పార్టీ. ఈరోజు పోడు భూములను పేదలకు పంపిణీ చేసింది, ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇచ్చినటువంటి పార్టీ. ఈ విధంగా ఆఖరికి మన గ్రామంలో జాతీయ ఉపాధి హామీ పథకాలు మీరు పోతున్నటువంటి కార్యక్రమాన్ని కూడా కూలి పని కూడా పెట్టింది Congress పార్టీ. ఈ విధంగా పేదల అభ్యున్నతి కోసం, పేదలు ఉన్నత చదువు అని చెప్పిన ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొచ్చినాం, ఆరోగ్యశ్రీ కార్యక్రమం తీసుకొచ్చినాం. పేదల కోసం ఎన్ని కార్యక్రమాలు చేసినాం మీ అందరికీ తెలుసు. రాజశేఖర గారు ఉన్నప్పుడు రైతులు రాజేయాలని చెప్పని కార్యక్రమంలో రైతు రుణమాఫీ ఏకకాలంలో చేసినాం, పాస్ పుస్తకాలు విడుదల చేయించినాం, మళ్ళీ కొత్తగా కూడా మీకు రుణాలు పొందేటువంటి కార్యక్రమం చేసినాం. ఈ విధంగా అనేక చక్కటి కార్యక్రమం చేసినటువంటి Congress పార్టీని మళ్ళీ తీసుకురండి, ఆశీర్వదించండి. తెలంగాణ ఇచ్చిన పార్టీగా కూడా Congress పార్టీ చూడాలంటే మీరందరూ కూడా ఆనాడు మేము మాట్లాడిన మాటలు విని ఇమరాజ్ చేసి ఈరోజు ఆరు గ్యారెంటీ అమలు చేస్తామంటే చర్చలు జరిపి వేములవాడలో mla గా నన్ను ఈ రాష్ట్రంలో Congress ప్రభుత్వం రావడానికి మీ ఆశీర్వాదం అందించారు. అందించిన తదుపరి mla గా గెలుపొందిన మరుక్షణం రేవంత్ రెడ్డి గారు ప్రగతి భవన్ ముందున్నటువంటి సంఖ్యలను తెంపి ఈరోజు ప్రగతి భవన్లో సాధారణ ప్రజలు వచ్చే విధంగా ఏర్పాటు చేసి మీరందరూ కూడా చేశారు. ప్రగతి భవన్లోకి ఎవరికీ ప్రవేశం లేదు, కా సెక్రటరియట్లోకి ఎవరికి ప్రవేశం లేదు. కానీ ఈరోజు ప్రగతి భవన్లో పేదవాడు పేదవాళ్ళందరూ వెళ్ళి వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్నారు. సెక్రటరియట్కి వెళ్ళి ప్రజలందరూ కూడా తాము పనులు చేసి పెట్టుకుంటున్నారు. నిత్యం కలకల్లాడుతున్న ప్రగతి భవన్ను ఈరోజు సచివాలయాలు అవునా కాదు మీరు ఆలోచించండి. ఇది ప్రజాపాలన అని చెప్పిన మాట, ప్రజలకు ఉపయోగపడే పాలన. ఈరోజు రంగురంగుల తెల్ల బంగ్లాలు కట్టుకొని కేవలం మా కుటుంబాలు ఉండాలని చెప్పనుకుంటున్న ఆలోచన నియంతృత్వపు రాచరిక పాలన వాళ్ళదైతే ఈరోజు ప్రజలందరికీ పాలన అందించాలని చెప్పని ప్రజల వద్దకే పాలు తీసుకుని వచ్చి ఈ గ్రామంలో ఈరోజు మేము ఉచితంగా మహిళ